Hello friends, welcome to Ajmal in Kuwait. ఈరోజు నా ఆర్డర్ అయిపోయిందనమాట 5:20 కల్లా. నా దగ్గర mazid ఉంటే అది ఆడ ఇంకా మసీదుకి పోతున్నాను అనమాట. ఇది వచ్చేసి 18వ ఒక్క పొద్దు ifthar, ఒక పొద్దు వేసి పోతున్నాం. మాకు దగ్గర దగ్గర అంతా ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది మా జాకూర్ నుంచి. ఇది అంతే జాకూర్ అనమాట, అంటే ఊరు బయట, అట్లా కువైట్ కాదు, సిటీ కాదు, అట్లా నీకు ఎడారి కాదు. మన ఇండియాలో ఎట్టుంటుందో పల్లెటూరు అట్నే సేమ్ మట్టి రోడ్లు అనమాట. మనం దగ్గర దగ్గర ఒక 13 ఉన్నాయి ఏరియాలు, మాది 8 అనమాట మేము ఉండేది. మా ఇంటి దగ్గర నుంచి ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది మసీదు. అదే కనపడుతుంది కదా, గోపురం మాదిరి కనపడుతుంది, అదే మసీదు. ఇంకా అందరూ వచ్చేసి అంటారు, ఆల్రెడీ చాలా మంది వచ్చి కూర్చొని ఉంటారు. నేను ఇప్పుడు పోయి చూడాలా నాకేమైనా స్థలం ఉందో లేదో అని. అదే చిన్నగా పోతా ఉంటే అర్థమైపోతుంది. mazid దగ్గరికి వచ్చిన అనమాట. అదే ఇదే మసీదు. చూస్తున్నారు కదా, అందరు వచ్చినారు. ఎవరి కొద్ది వాళ్ళు కూర్చొని ఉన్నారు అనమాట. ఓ మచ్చుగా ఉంది ఇప్పుడు ప్లేసు, కానీ కొంచెంసేపటికి అంతా ఫుల్ఫిల్ అయిపోతుంది. ఆయన కాడ కూర్చున్నాం, ఏమంటాడు ఆయన. లేదంటే పక్కనే ఇంకోటి ఉంది ఖాళీగా, ఆయన కాడ వాళ్ళు ఎవరో ఉన్నారంట అని ఇక్కడ కూర్చున్నాను నేను. నేను కూర్చున్న కొంచెంసేపటికి ఒక నలుగురు వచ్చినారనమాట, మన ఇండియా వాళ్ళే. అలా.